నమస్తే, నేను మీ Janam TV Shankar. ప్రొఫెసర్ నాగేశ్వర్ మాజీ ఎమ్మెల్సీ, ప్రొఫెసర్గా ఉన్నటువంటి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి గతంలో నాగేశ్వర్ తీన్మార్ మల్లన్న మీద ఒక సవాల్ విసిరిండు. ఈ పట్టభద్రుల అంటే ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. దీంట్లో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఏనుగు రాకేష్ రెడ్డి, బీజేపీ పార్టీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి వీళ్ళు పోటీ చేస్తున్నారు. అయితే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాబట్టి వామపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నేతలు మద్దతు పలుకుతున్నారు. వాళ్ళ అభ్యర్థి లేడు, తీన్మార్ మల్లన్నకే మా మద్దతు అని చెప్పేసి వాళ్ళ రాష్ట్ర కమిటీలు ప్రకటించారు, వాళ్ళ రాష్ట్ర కార్యదర్శులు ప్రకటించారు. అయితే వామపక్షవాదిగా ఉన్నటువంటి ఈ ప్రొఫెసర్ నాగేశ్వర్ ఆయన ఒక సవాల్ విసురుతున్నాడు తీన్మార్ మల్లన్నను. అయితే ఇప్పుడు ఆ సవాల్ ఎందుకు విసురుతున్నాడు తీన్మార్ మల్లన్నకు ప్రొఫెసర్ నాగేశ్వర్ అంటే, గతంలో ఒకసారి మనం వెళ్దాం. గతంలో 10 టీవీకి అడ్వైజరీ బోర్డు చైర్మన్గా ప్రొఫెసర్ నాగేశ్వర్ ఉన్నాడు. అది సిపిఎం అనుబంధ సంఘాలతోటి, వామపక్ష మేధావులతోటి ఆ ఛానల్ ఎస్టాబ్లిష్ అయింది 10 టీవీ. అప్పుడు దీనికి అడ్వైజరీ బోర్డు చైర్మన్గా 2014 వరకు ప్రొఫెసర్ నాగేశ్వర్ పనిచేసిండు. అయితే తీన్మార్ మల్లన్న ఆయన తిట్టని ఆయన లేరెవరు. అప్పుడు 10 టీవీని అమ్మిరు కాబట్టి 2018-19 ఆ ప్లేస్లలో 10 టీవీని అమ్మిర్రు. అప్పుడు ఆయన ఆరోపణ చేసిండు తీన్మార్ మల్లన్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం మీద, అట్లాగే ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఇద్దరి మీద ఆయన ఒక ఆరోపణ చేసిండు. ఏం ఆరోపణ అంటే, ఈ తమ్మినేని ప్రొఫెసర్ నాగేశ్వర్లు ఇద్దరు కూడా వందల కోట్ల అవినీతి పరులు, ఈ 10 టీవీ పేరు చెప్పి వందల కోట్ల అవినీతి చేసిర్రు, ప్రజలను మోసం చేసిర్రు, ప్రజలను నట్టేట ముంచిర్రు, షేర్లను అన్నీ కూడా వీళ్ళు ఇష్టానుసారంగా అమ్ముకున్నారు, తీసుకుపోయి వేరే వాళ్ళకు కట్టబెట్టిర్రు అని చెప్పారు. ఎందుకంటే అప్పుడు తీన్మార్ మల్లన్న అలా పనిచేస్తున్నాడు, 10 టీవీలో పనిచేస్తున్నాడు, జీతానికి అమ్మడం వల్ల ఆయన వాళ్ళకి పోవాల్సిన పరిస్థితి, అది జీర్ణించుకొని తీన్మార్ మల్లన్న వీళ్ళ మీద ఆరోపణ చేసిండు. అయితే అది గతంది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ నాగేష్ ఈ తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేస్తారు కాబట్టి ఇప్పుడు తెర మీదకి ప్రొఫెసర్ నాగేశ్వరు వచ్చిండు. ఆయన సవాల్ విసురుతుండు, కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసిరిండు, తీన్మార్ మల్లన్నకు సవాల్ విసురుతుండు. కాంగ్రెస్ పార్టీకి ఏం సవాల్ విసురుతుండు అంటే, 10 టీవీ మీద మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యల మీద విచారణ జరపాలి. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాబట్టి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మా మీద ఆరోపణలు చేసిన గతంలో ఆయన ఆరోపణలు కేవలం నాగేశ్వరు తర్వాత ఈ తమ్మినేని మీద కాదు, యూటీఎఫ్ సంఘం అంటే ఉపాధ్యాయుల సంఘం మీద కూడా మంచికి మారు పేరైనటువంటి ఉపాధ్యాయులకు అండగా నిలుస్తున్నటువంటి యూటీఎఫ్ సంఘం మీద కూడా ఆయన ఆరోపణ చేస్తుండు. కాబట్టి టీచర్లు ఎవరు తీన్మార్ మల్లన్నకు ఓటేయరు, నేను కూడా సపోర్ట్ చేయను. దీని మీద కాంగ్రెస్ పార్టీ విచారణ జరపాలి. తీన్మార్ మల్లన్న ఏదైతే ఆరోపణ చేసిండో ప్రొఫెసర్ నాగేశ్వర్ మీద, అట్లాగే తమ్మినేని వీరభద్రం మీద, దాని మీద విచారణ జరపాలి. లేదంటే తీన్మార్ మల్లన్న చేత క్షమాపణ చెప్పించాలి. ఈ రెండు అంశాలలో ఏదో ఒకటి చేస్తే మేము సపోర్ట్ చేస్తామని ఈ ప్రొఫెసర్ నాగేశ్వర్ చెప్తా ఉన్నాడు. మరి ఈ విషయం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వాళ్ళకి ఏమన్నా అనిపించలేదా, లేకపోతే ఎక్కడ చర్చలు జరిగినాయి, ఎందుకు సపోర్ట్ చేస్తున్నటువంటిది కూడా వాళ్ళు బయట పెట్టాలి. నిజంగా గ్రాడ్యుయేట్స్ అందరు కూడా ఒక ఆలోచనకి వచ్చారు, ఎవరిని గెలిపించాలి ఎవరిని గెలిపించొద్దు అని చెప్పేసి. మరి వామపక్ష పార్టీలు ఎట్లా సపోర్ట్ చేస్తున్నాయి అనేటువంటిది కూడా జనాలకి చెప్పాలి. గతంలో తమ్మినేని వీరభద్రం మీద కూడా అవినీతి ఆరోపణలు చేసిండు, వందల కోట్లు తెచ్చుకుంటూ తమ్మినేని అమ్ముడు పోతాడు అని చెప్పేసి అన్నాడు. మరి దాని మీద విచారణ జరపాలి. ప్రొఫెసర్ నాగేశ్వరు ఆయన చైర్మన్, అడ్వైజరీ బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు వందల కోట్ల అవినీతి చేసిండు. విచారణ జరుపుర్రి, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో విచారణ జరుపుర్రి, లేదా తీన్మార్ మల్లన్న చేత దాని మీద క్షమాపణ, ఆ వర్డ్ చెప్పినందుకు క్షమాపణ చెప్పిర్రి అని చెప్పేసి అంటుండు. ఒకవేళ ఈ విచారణ జరగకున్నా లేదా తీన్మార్ మల్లన్న చేత క్షమాపణ చెప్పకున్నా వామపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ఓట్లు కావచ్చు, యూటీఎఫ్ సంఘానికి సంబంధించినటువంటి ఓట్లు కావచ్చు, గ్రాడ్యుయేట్ల ఓట్లు మల్లన్నకు పడకుండా చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఇవి వేరే పార్టీ వైపు పోయే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇవి గెలుపు ఓటములను నిర్ణయించే ఓటు బ్యాంక్ ఉంటుంది ఈ వామపక్షకు సంబంధించినటువంటి, తర్వాత యూటీఎఫ్ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఇక్కడ సిట్టింగ్ నల్గొండ, ఖమ్మం, వరంగల్ సిట్టింగ్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి, అంటే వీళ్ళంతా కూడా సపోర్ట్ అంతా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దీని మీద విచారణ జరపాలి, లేదా తీన్మార్ మల్లన్న చేత క్షమాపణ చెప్పాలని ప్రొఫెసర్ నాగేశ్వరు అనే మీడియా ముఖంగా కోరుతున్నాడు.